రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునః ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ ఆరవ తేదీ నుంచి నాలుగు రోజుల పాటు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీలో చైతన్య యాత్ర మూడో విడత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు చీర్ల కిరణ్ తెలిపారు. tirupati press club ఆదివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన అసోసియేషన్ నాయకులతో కలిసి మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరచడానికి మే ఒకటిన మేము చైతన్య యాత్ర అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లకి ఈ యొక్క సమస్యని వివరించి వాళ్ళకి వినతి పత్రాలు సమర్పించి వారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు ఈ సమస్య యొక్క దీన్ని తెలియజేయడానికి ఈ చైతన్య యాత్ర కార్యక్రమాన్ని మేము మే ఒకటిన మొదలు పెట్టడం జరిగింది. మొదటి విడతగా చిత్తూరు నుంచి నంద్యాల వరకు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. అలాగే రెండో విడతగా నెల్లూరు నుండి పశ్చిమ గోదావరి వరకు మొత్తం దాదాపు పద్దెనిమిది జిల్లాలు ఈ రెండు విడతల్లో మేము పూర్తి చేయడం జరిగింది. మూడో విడత కార్యక్రమాన్ని డిసెంబర్ ఆరో తేదీన మన కోనసీమ నుండి కోనసీమ జిల్లా నుండి శ్రీకాకుళం జిల్లా వరకు మొదలు మొదలు పెట్టబోతున్నాం. డిసెంబర్ ఆరు, ఏడు, తొమ్మిది, పది ఈ నాలుగు రోజుల్లో మిగిలిన ఎనిమిది జిల్లాలు పూర్తి చేసి అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లకు ఈ యొక్క సమస్యను వివరించి వారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా ఈ చైతన్య యాత్రని మొదలుపెట్టబోతున్నాం. రాష్ట్రం నలుమూలన ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా పిలుపునిస్తున్నాం. రాబోయే ఈ డిసెంబర్ ఆరో తేదీ నుంచి నాలుగు రోజులు జరిగే ఈ చైతన్య యాత్ర కార్యక్రమంలో వేలాది మంది ఉద్యోగస్తులు పాల్గొనాలని చెప్పి మన యొక్క సమస్యని రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ల ద్వారా తెలియపరచడానికి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో రావాలని చెప్పి పిలుపునిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు మూడు మూడున్నర లక్షల మంది సిపిఎస్ ఉద్యోగస్తులు ఉన్నారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ సిపిఎస్ ఉద్యోగస్తుల్ని ఒక నిచ్చెనలాగా వాడుకుంటున్నారు అధికారంలో రావడానికి. అధికారంలో వచ్చిన తర్వాత మమ్మల్ని విస్మరిస్తున్నారు. గతంలో చూసినాం మనం, గత ప్రభుత్వం కూడా సిపిఎస్ ఉద్యోగస్తులకు ఎటువంటి హామీ ఇచ్చారో మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం వస్తానే వారం నెల రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి గతంలో ఉన్న పెద్దలు ఈ విధంగానే మమ్మల్ని మోసం చేసి తీరా మాకు సిపిఎస్ని రద్దు చేయకపోగా వేరే వేరే స్కీములు కూడా ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేశారు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఎలక్షన్లో హామీ ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా నాన్న కూడా రిటైర్డ్ police ఆఫీసరే, మా అమ్మకి పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్ విలువ నాకు తెలుసు, ఆ పెన్షన్లో ద్వారానే నేను చిన్నప్పుడు పాకెట్ మనీ ద్వారా పెరిగాను, కాబట్టి ఈ పెన్షన్ అంటే ఏంటో నాకు పూర్తి అవగాహన ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం రోజుల్లో ఈ పెన్షన్కి సిపిఎస్ పైన ఒక మంచి నిర్ణయం తీసుకొని సిపిఎస్ ఉద్యోగస్తులందరికీ న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సంవత్సరం కొత్త ప్రభుత్వం కదా అని మేము కూడా సంవత్సరం రోజులు ఓపిక పట్టాం. దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. మేము కూడా ఎక్కడ కూడా ఎటువంటి ధర్నాలు, నిరసనల కార్యక్రమాలు కూడా చేపట్టలేదు, కొద్ది సమయం ఇద్దామని. ఇప్పుడు రెండు సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఇంతవరకు కూడా ఈ సిపిఎస్ పైన ఎటువంటి నిర్ణయం ప్రభుత్వం ప్రకటించకపోగా కనీసం మమ్మల్ని పిలిచి చర్చకు కూడా పిలవడం పిలవకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ల ద్వారా ఒక నివేదికని సమర్పించే విధంగా ఈ చైతన్య యాత్ర కార్యక్రమాన్ని మే ఒకటిన మేము ప్రారంభించి దాదాపు పద్దెనిమిది జిల్లాలు పూర్తి చేయడం జరిగింది. డిసెంబర్ ఆరో తేదీ నుంచి మిగిలిన ఎనిమిది జిల్లాలను కూడా పూర్తి చేయడం జరుగుతుంది.